Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో టెర్రస్ గార్డెన్లో హార్వెస్టింగ్ హార్వెస్ట్ అంటే నేను కూరగాయలు కోసిందన్నీ చూపిస్తాను. ఏ ఏ మొక్కలు ఎంత వచ్చింది చూడండి. చిన్న చిన్న మొక్కలు గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో చూడండి. దీనికి నేను ఎటువంటి కంపోస్ట్ వేసాను అనేది కూడా చూపిస్తాను. చూసారా, ఇక్కడ పాలకూర చూడండి, ముందుగా చూపిస్తున్నాను చూడండి. ఎంత లేతగా, ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇటువంటిదే మీరు ఈ వీడియోలో చూడబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను చెప్పే టిప్స్లన్నీ మీకు అర్థమవుతుంది. అలాగే ఏ కూరగాయలు ఎంత కోసాను అనేది కూడా మీకు ఒక చిన్న ఐడియా ఉంటుంది. చిన్న terracegarden అది, ఓన్లీ కూరగాయలు మాత్రం పెంచుకుంటున్నాను. సెకండ్ టైం హార్వెస్ట్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒకసారి హార్వెస్ట్ చూపించాను, ఇది సెకండ్ సారి. ఏ ఏ మొక్కలు ఎంత ఉంది ముందు చూసుకోండి. అంటే ఇప్పుడు స్టా స్టార్టింగ్లో నేను డైరెక్ట్గా హార్వెస్ట్ చేయట్లేదు, ఒకసారి చూపించి తర్వాత నేను కోస్తాను, ఓకేనా. చూడండి, టొమాటోస్ అన్నీ ఎండింగ్ స్టేజ్లో వచ్చేసింది, అంటే మొత్తం ఎండుతూ వచ్చింది. అవన్నీ తీసి కొత్తగా మనం నాటుకోవాలి ఇంకా ఎండాకాలం కోసం. ఇది చెట్టు చిక్కుడు. అలాగే ఇక్కడ చూస్తే మీరు చెర్రీ టొమాటో చూస్తున్నారు. చెర్రీ టొమాటో కూడా బాగా కాస్తున్నాయి. ఇది చారు చాలా బాగుంటుంది. ఈ టొమాటో కన్నా ఆ చెర్రీ టొమాటో రసం చేస్తే చాలా అదొక స్మెల్ చాలా బాగుంటుంది, చాలా అన్ని రుచిగా అనిపిస్తుంది. ఇది చూడండి, ఇది కొత్త మొక్క పెట్టింది. ఇది పెట్టింది అనేది కన్నా కంపోస్ట్లో వచ్చింది చూడండి, ఎంత గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి చూడండి. ఈ కంపోస్ట్ వచ్చేసి cowdungcompost అంటే అందులో వచ్చింది ఇది. ఎప్పుడే కానివ్వండి, కంపోస్ట్లో వచ్చిన మొక్కలు చాలా బలంగా హెల్తీగా పెరుగుతుంది, దాంట్లో ఎక్కువ ఈల్డ్ వస్తుంది. ఇది ఎర్ర తోటకూర. నేను ఇంతకన్నా ముందు ఒక వీడియో చేశాను, ఇది దొండ తీగ తెప్పించుకున్నానని పెట్టాను చూడండి. వాళ్ళ దగ్గర తెప్పించుకున్న విత్తనాలు ఇవి, చాలా మంచిగా మొలిసింది ఇది ఎర్ర తోటకూర. అలాగే కొన్ని విత్తనాలు వేసాను, అది ఎప్పుడెప్పుడే వస్తుంది, ఏమవుతుంది చూడాలి ఇంకా. ఇది పాలకూర సీడ్స్ కోసం వదిలేసాను చూడండి, ఎంత బాగా సీడ్స్ తయారవుతుందో చూడండి. ఈ సీడ్స్ ఒకసారి అది వచ్చిన పూలు వచ్చిన తర్వాత అందులో మనకు ఆకులు తగ్గిపోతుంది. ఆకులు కావాలనుకున్నప్పుడు ఇటువంటి సీడ్స్ వచ్చినప్పుడు స్టార్టింగ్లోనే మనం కట్ చేస్తూ ఉంటేనే చక్కగా పెరుగుతుంది. ఇది వంకాయగా, ఇది ఇది కూడా నేను కంపోస్ట్లో వచ్చింది. ఇది ఇది నేను నారు తెప్పించేసింది కాదు, కానీ మొక్క మాత్రం కొద్దిగా డల్గా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు చలికాలం నుంచి ఎండాకాలానికి ఎంట్రీ అవుతుంది కదా, వాతావరణ మార్పు వల్ల ఈ పూలు ఒకటో రాలిపోతుంది, లేకపోతే ఇలా నల్లగా మాడిపోతుంది. చాలామంది అడుగుతున్నారు, అక్క నల్ల మాడిపోతుంది, పూలు రాలిపోతుంది ఎందుకు అనేసి. రీజన్ ఎండనే. ఇక్కడ అన్నీ క్లీన్ చేసేసి కొత్తగా విత్తనాలు నాటాను. ఏమొచ్చింది ఎంత వచ్చింది అనేది నెక్స్ట్ ఇంకో ఏదైనా వీడియోలో చూపిస్తాను నేను మీకు. ఈ టబ్లో అయితే ఫుల్గా తోటకూర పెరిగి ఉండింది, అవన్నీ నేను హార్వెస్ట్ చేసుకున్నాను ఆల్రెడీ ముందే. ఇక్కడ టొమాటో ఇంకా వంగ మొక్కలన్నీ రెడీ అవుతుంది. అవి తీసి మనం వేరే చోట నాటుకుంటే ఎండాకాలంలో మన కూరగాయలు చక్కగా పెరుగుతుంది. ఇవన్నీ మన చిన్న చిన్న చిట్కాలు మనం దాన్ని ఇచ్చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఏమవుతుందంటే ten three hundred sixty five days కూడా మనకు మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ అన్నీ బంతిపూల మొక్కలన్నీ ఎండిపోయింది. ఇవన్నీ తీసేసి వేరే మొక్కలు పెట్టాలి. ఇప్పటి వరకు ఎటువంటి ఐడియా లేదు ఏ మొక్కలు పెడతానో ఏమో అని, పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ ఇంకొకటి, ఇది కూడా కంపోస్ట్లో వచ్చిందే. ఇది కూడా చాలా బాగుండేది. లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు మీరు గుర్తుపట్టి ఉంటారు, అంత ఎంతో హెల్తీగా ఉండింది. ఉన్నట్టు ఉంది ఇటువంటి ఇలాగ అయింది. ఎందుకంటే తిని ఫుల్ ఎండ వస్తుంది ఇక్కడ, అంటే ఎండ ఎక్కువ వస్తే మొక్క అలా కూడా అవుతుంది. తర్వాత ఇక్కడైతే విత్తనాలు పెట్టాను, విత్తనాలు వేసాను. ఇంకా చూడాలి ఎలా వస్తుందో ఏం వస్తుంది అనేసి. కాకరకాయ పెట్టాను. అసలు యాక్చువల్లీ కాకరకాయ ఈ ఎండాకాలంలో సరిగా పెరగదు, చూద్దామనేసి పెట్టేదైతే పెట్టాను. కొద్దిగా షేడ్ నెట్ ఇటువంటిది ఏమైనా అరేంజ్ చేసుకొని, లేకపోతే నీడలో పెడితే వస్తుందేమో చూడాలి, చూద్దాం. అదైతే మంచిగా వచ్చింది. ఇంకా టొమాటోస్ నారన్నీ రెడీ అయింది. టొమాటోస్ కూడా పెట్టాలి. ఇది చెర్రీ టొమాటోను వేరే ఏ టొమాటోను గుర్తు తెలియట్లేదు. ఇంకా ఇక్కడ ఒకటి చుక్కకూర, చుక్కకూర విత్తనాలు కూడా వాళ్ళ దగ్గరే తెప్పించుకున్నదే. మన దొండ తీగ తెప్పించుకున్న వాళ్ళ దగ్గర చక్కగా మొలకలు వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇక్కడ నేను ఇందాక చూపించాను చూడండి పాలకూర, అదే మొక్కలు ఇవి. అవి అయిపోయిన తర్వాత ఇలాగైంది, అంటే విత్తనాలు వదిలేసిన తర్వాత ఇట్లా తయారైపోయింది. నేను ఇందాక చెప్పాను కదా, విత్తనాల కోసం అయితే వదలాలి, లేకపోతే అది కట్ చేసేయాలి. ఇది చెర్రీ టొమాటో చూసారా, అప్పుడే సెవెన్ ఫీట్ అంత పొడుగు పెరిగిపోయింది. చాలా గుత్తులు గుత్తులు కాస్తుంది చూడండి. ఇవన్నిటికి నేను ఎక్కువ మటుకు cowdungcompost వేస్తూ ఉంటాను. నా మొక్కల సీక్రెట్ ఏంటంటే cowdungcompost. Cowdungcompost వేస్తే మొక్కల్లో చాలా బలంగా పెరుగుతుంది, ఈల్డ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. మళ్ళీ మళ్ళీ అది కాస్తూనే ఉంటుంది చూడండి. ఇది పిచ్చుక పొట్ల. నేను పిచ్చుక పొట్ల ఎండిపోయింది అనుకున్నాను, కానీ మళ్ళీ చిగురొచ్చి మళ్ళీ కాయలు అవుతున్నాయి చూడండి. ఇక్కడ రెండు, అక్కడ రెండు, ఇట్లా బయట ఒకటి, ఒకటి ఐదు ఆరు మళ్ళీ పిందెలు కాస్తున్నాయి. ఇది నేతి బీర అండి, విత్తనాల కోసం వదిలేసింది. ఇది ఎండిపోయినాక తీసేయాలి. ఇక్కడ ఒకటి పిచ్చుక పొట్ల కూడా నేను విత్తనాల కోసం వదిలేను. ఆల్రెడీ రెండు పండు చేసి అది విత్తనాలు తీసి స్టోర్ చేశాను. ఇది ఇంకొకటి, అంటే ఎవరికైనా ఫ్రెండ్స్ అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు, చాలామంది అడుగుతున్నారు వాళ్ళ కోసం పంపించడానికి కోసమని. నేను పెద్ద చూసి వదిలేను అది, అంటే పిచ్చుక పొట్ల. ఈ పిచ్చుక పొట్ల ఏంటంటే చాలా, నేనైతే కనీసం మా ఇంట్లో అయితే ఒక వంద కాయల వరకు ఇందులో కాసింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి తమ్మకాయలండి, తీగ తమ్మకాయ ఇది. ఇందులో చెట్టు తమ్మకాయ కూడా ఉంటుంది, అంటే చెట్టు అయితే నా దగ్గర లేదు, ఇదైతే తీగనే వెళ్తుంది చూడండి ఎంత చక్కగా అది ఇదవుతుంది. ఇది కూడా కొన్ని విత్తనాలు అయితే వేసాను. వంగనారు కూడా పెట్టాను అక్కడ ఒకటి. ఇవన్నీ కటింగ్ నుంచి పెట్టిందే టొమాటోస్, చూడాలి ఇంకా. ఇది దీనికి పేరేంటో తెలియదు, గడ్డిలాగా వచ్చింది. సరే చూద్దామనేసి ఒక చిన్న ప్లాస్టిక్ గ్లాస్లో వేసి పెడితే ఇక ఇట్లా వచ్చింది. పిచ్చుకలు వచ్చేది ఉంటే బాగుండేది, పిచ్చుకలు తినేవి. కానీ మా దాంట్లో పిచ్చుకలు రావు, ఎందుకంటే జాలి సన్నటి జాలి కదా, రావు. ఓన్లీ తుమ్మెదలు ఇటువంటివి మాత్రమే వస్తాయి. ఇక్కడ సోర ఉంది చూడండి. సోర ఇప్పుడిప్పుడే కాయలు కాస్తుంది. ఆల్రెడీ రెండు కోసాను, ఇది మూడో కాయ. రౌండ్ చిన్నగా సైజులో పెరుగుతుంది, పెద్ద పెద్దగా అవ్వట్లేదు. మరి అది సీడ్స్ ఎలాగుందో లేకపోతే వేరే ఏదో తెలియదు. ఇక్కడ వచ్చేసి నేతి బీర అండి. ఇది నేతి బీర మంచిగా పిందెలు సాగుతుంది. ఇక్కడన్నీ మా మార్నింగ్ గ్లోరీ అవన్నీ ఉండింది, అవన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ ఎందుకంటే ఎండాకాలం కోసం మళ్ళీ వేసుకోవాలి కదా, దానికోసము. చూడండి ఇక్కడ అన్నీ టొమాటో నారు పెట్టాను. ఇక్కడ పెద్ద తోటకూర మొక్క ఉండింది, అవన్నీ తీసిన తర్వాత ఆ విత్తనాలు రాలిపోయి ఎంత చక్కగా పెరిగింది చూడండి. కింద ఉన్నది మీకు చూపించాను ఆల్రెడీ, లాస్ట్ వీడియోలో చూపించాను నేను. ఇది టెర్రస్ పైన ఉన్నదండి చూడండి. దీనికి కొద్దిగా అఫిడ్స్ వచ్చింది. ఒకటి రెండు మొక్కలకి అఫిడ్స్ వస్తే పెద్ద మనం దానికి ఏమీ వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా చేతిలో తీసేసి కడిగేస్తే సరిపోతుంది. ఇది ఒక చెట్టుకి ఒక మొక్కకి వచ్చింది, ఇంకా వేరే దేనికి దీనికి రాలేదు. కానీ చాలా లేతగా ఉంది. కొంచెం పెద్దగా అయినాక మనం తీసి వండుకోవచ్చు. అలాగే వదిలేసినా కూడా ఇది పెరుగు తోటకూర చక్కగా పెరుగుతుంది. ఇది వచ్చేసి నేను అనుకుంటున్నాను అది క్లవ్ బీన్స్ అనుకుంటాను. ఇది ఇంకో తోటకూర అండి. ఈ తోటకూర పింక్ కలర్లో చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడన్నీ వంగ మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కాయలన్నీ రెడీగా ఉన్నాయి, లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి మొక్కలన్నీ. నేనేం చేస్తానంటే కొద్దిగా ప్రూన్ చేయాలి అనుకుంటున్నాను. చూద్దాం, పూలు రాకపోతే ప్రూన్ చేద్దాం. ఒక నాలుగు రోజులు చూస్తాను. ఒకవేళ పూలు వచ్చింది మళ్ళీ అంటే ఓకే, లేకపోతే నేను ఈ కాయలన్నీ కోసుకున్న తర్వాత కొద్దిగా ప్రూన్ చేసేసి కొద్దిగా ఇంకాస్త ఎరువు వేస్తాను. ఎరువు వేసి చాలా రోజులు అయింది. దీనికి ఎరువు ఏమేస్తానంటే నేను cowdungcungcompost వేస్తాను. ఈ దీని గురించి మిర్చి గురించి మీకు చెప్పాలి. ఈ మిరప మొక్కలు మేము స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాను అన్ని వీడియోలో. ఇవన్నీ వీటికి ఆకుముడత వచ్చింది, మళ్ళీ పోయింది పోయింది అనుకుంటూ దీనికి నేను వేప కషాయము వేపాకు కషాయం ఇంకా తర్వాత పుల్లటి మజ్జిగ కలిపి రెండు మూడు సార్లు స్ప్రే చేశాను. ఇప్పుడు చక్కగా చిగుళ్ళు వచ్చి పూలు అవుతున్నాయి. చూద్దాం ఎంతవరకు కాయలు అవుతుందో చూద్దాం. మీకు ఆకులు చూస్తే తెలిసిపోయి ఉంటుంది దానికి ఆకుముడత ఎలా ముందు స్టార్టింగ్లో ఉండింది అనేసి. ఇప్పుడు మంచి ఫ్రెష్ ఆకులు వస్తున్నాయి. ఇంకో రెండు సార్లు స్ప్రే చేయాలి దీనికి, అప్పుడే మంచిగా పెరుగుతుంది అనుకుంటున్నాను. చూద్దాం. ఇంకా రెండు బూడిద గుమ్మడికాయలు అయితే కొయ్యలేదండి. పెద్దది ఒకటి పైన ఉన్నది తీసేసాను, ఇది కింద ఉన్నది వదిలేసాను చూడండి. అక్కడ ఒకటి ఉంది, ఎంట్రన్స్ దగ్గర ఒకటి ఉంది, అంటే మన పైకి రావటానికి ఎంట్రన్స్ అది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మళ్ళీ చిగురొచ్చి కాయలు అవుతున్నాయి. ఒక నాలుగైదు కోసం చిన్న చిన్న ఒక సైజు రాగానే. ఇక్కడ చిక్కుడు ఉంది చూడండి. చిక్కుడు అయితే విపరీతంగా పూలండి. ఎన్ని పూలంటే ఈ పూలు మొత్తం కాయలైతే మాత్రం అసలు తినలేము, అంతవరకు కాయలు అవుతాయి. ఒకటే తీగ అండి ఇది, ఒకే తీగ ఇంత సాగింది చక్కగా. వారానికి రెండు మూడు సార్లు కోస్తున్నానంటే నాకు కాస్త గింజలు ముదిరినాక బాగుండదు, కాస్త లేతగా ఉన్నప్పుడే కోస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇది ఇష్టమో నాకు చెప్పండి, ఓకేనా? అంటే చాలామందికి లేత తినడం మంచిగా అనిపిస్తుంది, కొందరికి కాస్త ముదిరింది తినడానికి ఇష్టము. మీరు చెప్పండి నాకు. ఇది లాస్ట్ వీడియోలో ఒకసారి మీకు చూపించాను. దీనికి అన్నీ అఫిడ్స్ వచ్చింది అనేసి చూసారు. అఫిడ్స్ అని మొత్తం పోయి మంచి చిగురు వచ్చి పూలు పూస్తుంది. ఇది అంత ఆఫిడ్స్ ఉన్నప్పుడు వచ్చిన కాయలు ఇవి. ఇది విత్తనాల కోసమని వదిలేసాను, ఎందుకంటే అది తినలేము కదా. చూడండి ఇక్కడ ఒక గుమ్మడికాయలు ఉన్నాయి. ఈ సైజు ఒక నాలుగైదు కోసుకొని తినేసాము, ఆల్రెడీ తింటున్నాము. ఇంకా రెండు కోసింది ఉన్నాయి. ఇంకా ఈ టొమాటో అయితే టూ మంత్స్ నుంచి ఇలాగే ఉంది. ఎందుకు అనుకున్నానో అది పక్క చనిపోయింది, అది కోసేస్తాను ఇప్పుడు. టొమాటోలు అయితే ఎక్కువనే ఉన్నాయి, టొమాటోలు కొయ్యాలి. ఇంకా తర్వాత చిక్కుడుకాయలు కొయ్యాలి. ఇంకా వంగ వంకాయలు ఉన్నాయి, అది కూడా హార్వెస్ట్ చేయాలి. ఇంకా ఆకుకూరలు అయితే ఈరోజు కొయ్యట్లేదు నేను, ఎందుకంటే ఆకుకూరలు ఎప్పటికప్పుడు కోసుకోవడం అలవాటే. అన్నీ ఎందుకు స్టోర్ చేయడం. ఇప్పుడు చిక్కుడుకాయ అంటే కొయ్యకపోతే అది ముదిరిపోతుంది, వంకాయలు అయితే కాస్త చేదుగా వస్తుంది, అది బాగా ఎండ కోసం, అందుకోసం లేతగా ఉన్నప్పుడే కోసేసారు. చూడండి కోసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈరోజు హార్వెస్ట్ అండి. ముందు చాలా ఎక్కువ వచ్చేది, ఈసారి కాస్త తక్కువనే వచ్చింది. ఏది మన చిక్కుడుకాయ మళ్ళీ పూలైంది కదా, ఇంకా నెక్స్ట్ ఎక్కువ అవుతుంది. ఈ వంకాయ చూడండి రెండు రకాలు కాస్ కాకపోతే కాస్త చిన్న చిన్నగా వచ్చింది. అంతకన్నా ముందు వర్షం వచ్చేటప్పుడు చాలా బాగా వచ్చేది. బెండ అయితే రెండు మూడే వచ్చింది. బెండ నేను నేను రెండు మూడు సార్లు పెట్టిన కూడా రాలేదు. కింద పెట్టినప్పుడు కూడా దానికి మొత్తం తోటకూర వచ్చేసింది. అది మీకు వీడియో చేసి చూపించాను అది. ఇంకా ఈ బెండ అయితే స్టార్ బెండ, ఇంకొక రకం బెండ. మళ్ళీ ఈ బెండ తీసి పెట్టాలి, ఇంకెక్కడైనా చూడాలి. ఇంకా ఇది ఒక రెండు పిడికెడు ఇది వచ్చింది మన చెర్రీ టొమాటోస్. ఇంకా ఈ టొమాటోలన్నీ కాయలు ఉన్నాయి ఎందుకు కోసేవాక అనుకుంటారేమో, చెప్పాను కదా ఆ మొక్క చనిపోయింది. అది చనిపోయిన తర్వాత దాంట్లో ఇంకా ఉంచుదే అది పండు అవ్వదు, అందు గురించి తీసేసాను. మరి పండు వరకు కోసే అవసరం లేదు, ఉంచే అవసరం లేదు, ఎందుకంటే మనం ఎలాగో స్టోర్ చేసుకుంటాం కదా, ఒకే రోజు ఇంత ఏం తింటాము, అందు గురించి కోసేసానండి. ఇది హార్వెస్ట్ చేసిందే. ఇంకా ముగ్గులు అయితే కొన్ని చాలా బ్యాలెన్స్ ఉంది. ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇంకొకసారి చూపిస్తాను నేను మీకు. స్టార్ట్ చేశాను కొంచెం ముగ్గు వేయటానికి. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. నేను ఇందాక చెప్పాను కదా అది హార్వెస్ట్ చేస్తాను, అది చిక్కుడుకాయ కోస్తాను అనేసి. చూడండి కోసేసరికి పువ్వులు ఎన్ని రాలిపోయిందో చూడండి. ఎందుకంటే అది గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి, దాంతోపాటు చిన్న పూలు కూడా వస్తుంది. ఆ కాయలు కోసేసరికి పూలు కూడా రాలిపోతున్నాయి. అందులోనే అతి కష్టం మీద ఆ సందులో చేయి పెట్టి కోయాలి, అది ఎందుకంటే జాలి కదా, చాలా కష్టమే దాంట్లో కోసేది. పూలు చూడండి చాలా ఎక్కువ ఉంది. నెక్స్ట్ టైం అయితే ఫుల్గా బుట్ట నిండా వస్తుంది. ఆల్రెడీ రెండు సార్లు బుట్ట బుట్ట కోసామంటే ఒక త్రీ త్రీ కేజీస్ పెరిగిందనమాట ఒకేసారి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా మొక్కలు ఇంకా harvesting video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. మీకు ఏమైనా అనిపిస్తే డౌట్ వస్తే కనుక కామెంట్లో చెప్పండి. వీటన్నిటి సీక్రెట్ ఏంటని చెప్తానన్నాను కదా, మొత్తం సీక్రెట్ ఏంటంటే cowdungcompost అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Okay, bye bye, take care. ఏమనిపించిందని చెప్పండి. బాయ్.